బెస్ట్ అవైలేబుల్ స్కీం పెండింగ్ నిధులు విడుదల చేయాలని గురువారం ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో విద్యార్థుల తల్లిదండ్రులతో పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన చేసి కలెక్టర్ కార్యాలయం ఏవోకు వినతి పత్రాన్ని అందజేశారు.
ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి ప్రశాంత్ మోదుంపల్లె శ్రావణ్ మాట్లాడుతూ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ నిధులు విడుదలన్నారు. సుమారుగా ఎస్సీ విద్యార్థులు పంతొమ్మిది వేల మంది, ఎస్టీ విద్యార్థులు ఆరు వేల మంది విద్య పొందుతున్నారన్నారు. సుమారు నూట నలభై ఐదు కోట్ల రూపాయల వరకు నిధులు విడుదల చేయాల్సింది, కానీ పెండింగ్ నిధులు విడుదల చేయకపోవడంతో ప్రైవేట్ పాఠశాల యాజమానులు విద్యార్థులు తల్లిదండ్రులను ఫీజులు కట్టాలని ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఏర్పడుతుందన్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి బెస్ట్ అవైలబుల్ స్కీం పెండింగ్ బకాయిలను విడుదల చేయాలని, ప్రభుత్వం వెంటనే నిధులు విడుదల చేయకపోతే భవిష్యత్ పోరాటాలకు వెళ్తామని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో మరి best available seat best available quota కింద మరి ప్రైవేటు విద్యా సంస్థలలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు మంది ఇరవై ఐదు వేల మంది విద్యార్థుల దాకా ఈరోజు చదువుకుంటున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. మరి ఈ చదువుకుంటున్న పరిస్థితులలో మరి ఏదైతే బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద వచ్చేటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో అవి కూడా అవి రెండు సంవత్సరాల నుండి దాదాపుగా విద్యార్థులకు ఇవ్వకుండా మరి ఆ బకాయిలు ఏవైతే ఉన్నాయో మొండి బకాయిలుగా ఈరోజు పేరుకుపోతున్నటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కనబడతా ఉంది. ఈరోజు దానివల్ల ఏదైతే చదువుకుంటున్నటువంటి విద్యార్థులు దాంట్లో ఉన్నారో వాళ్ళు వాళ్ళ వాళ్ళని యాజమాన్యాలు మరి తీసుకెళ్లి బయట మీరు చదివించుకోండి, మా వల్ల కావట్లేదని చెప్పేసి ఆ స్కీమ్ను మొత్తం రద్దు చేయాలని చెప్పేసి అనేటువంటి వాక్యాలతోటి ఈరోజు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి తల్లిదండ్రులతోటి విద్యార్థులతోటి ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఏదైతే బెస్ట్ అవైలబుల్ స్కీమ్కి సంబంధించినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు విద్యార్థుల సమస్యలను తెలుసుకొని ఖచ్చితంగా ఏదైతే విద్యార్థులకు రావాల్సినటువంటి నిధులు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి మేము భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో అనేకమైనటువంటి ఆందోళన కార్యక్రమాలకు మేము పిలుపునిస్తామని చెప్పేసి ఈ విధంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ను కుట్రపూరితంగా రద్దు చేసే కార్యక్రమం పూనుకున్నట్టుగా కనిపిస్తుంది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ బెస్ట్ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ ప్రభుత్వాలు నడిపిస్తున్నాయి. ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు నాణ్యమైన ప్రైవేట్ విద్యను అందించాలనే ఈ స్కీమ్ను తీసుకొచ్చారు. కానీ ఈరోజు trs ప్రభుత్వంలో, గత trs ప్రభుత్వంలో దీని పెండింగ్ బిల్లులు ఇంతవరకు ప్రైవేట్ యాజమాన్యానికి ఇంతవరకు చెల్లించలేదు. ఈ ప్రభుత్వం కూడా అదే పెండింగ్ బిల్లులను ఈ సంవత్సరం కూడా చెల్లించలేదు. ఇప్పుడు కొత్త అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది. కానీ ఆ అకాడమిక్ ఇయర్లో అడ్మిషన్లు కూడా తీసుకోనని ఈరోజు ప్రైవేట్ యాజమాన్యం చెప్తున్నది. ఈరోజు ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు చదువు దూరం చేయాలని ఈ ప్రభుత్వాలు కుట్ర పన్నుతున్నట్టు ఖచ్చితంగా మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టి సారించి ఈ ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించే విధంగా ప్రభుత్వ పాఠ ప్రైవేట్ పాఠశాలకు ఏదైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో, అవి బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద ఏవైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో అవి సకాలంలో చెల్లించి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించే విధంగా కృషి చేయాలని మేము కోరుకుంటున్నాం. లేని పక్షంలో కేవీపీఎస్ కానీ, డిఎఫ్ఐ కానీ, ఎస్ఎఫ్ఐగా.